ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
యాయత్కాలి మమ మాయాం త్రినేత్రాం బహురూపిణీం చతుర్భుజాం
నీ బలమై చలో సైనికుడా చలో, అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో.
ఇబ్బంది పడింది 12-15 సంవత్సరాల దాకా గుర్తు పెట్టలేదు పిల్లలు. ఈ రోజుల్లో కూడా నీళ్ళు అందరూ వస్తుంటారు, వాగ్దానాలు చేస్తుంటారు, మీకు ఈ పథకాలు అంటుంటారు. ఇది తెలుగుదేశమే కావచ్చును, కాంగ్రెస్ కావచ్చును. ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అలాగుండేది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది మళ్ళీ మధ్యన. వైఎస్ఆర్ ప్రభుత్వంలో సకా ఇదే వచ్చినాము, ఈ రోజుకి ఏదో జెండాలు పెట్టాము, నలుగురు పిలిచినాము కదా. ఆ తర్వాత ఏమైందంటే అనుకున్న మాటకి 2 రోజుల్లోట మాకు ఈ మేడం గారు ఈ నీళ్ళు సహాయకరం అందించారు. ఇలాగే ఎన్నో సహాయకారాలు అందించాలని మేడం గారికి మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆమె వర్ధల్లాల మా అందరికీ చూసిన తర్వాత దేవుడి దయ వల్ల మా ఊరు జడ్డమ్మ తల్లి సంబరాలు అవుతున్నాయి. ఒకటి, ఇంకొకటి విషయము ఇది అయ్యింది. ఇంకా ఏదైనా ఆపద ఉంది జరగడం ఆ మేడం గారు సహా మాకు సహకరించాలని మేము ఆమెకి ప్రార్థిస్తున్నాం.
ఓకే అండి, thank you, thank you.
అప్పుడు వైసీపీ ప్రభుత్వంలోన వాటర్ లేవు, సౌకర్యం లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా సౌకర్యం లేదు. ఇప్పుడు జనసేన మేడం గారికి చెప్పడం జరిగింది, మన రవి గారికి సార్కి మన మేడం గారికి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే నీళ్ళు ఇబ్బంది 11-10 సంవత్సరాలు అయింది, నీళ్ళు లేవు. నీళ్ళు నేను ఇస్తాను, ట్యాంకి నీళ్ళు ఇస్తాను మీకు, ఈ పండగకి సరఫరా చేస్తారనుకుని మాట ఇచ్చారు. మాట పరంగా మేడం గారు ఇచ్చారు నీరు. 2 రోజులైంది, మొన్న చెప్పాను, ఈరోజు ఓపెనింగ్ అయిపోయింది, శుక్రవారం ఓపెనింగ్ అయిపోయింది. అంతే చాలు మేడం గారికి, జనసేన పార్టీకి నమస్కారం.
ఏంటి వాటర్ సమస్య ఏంటి అసలు? ఎన్ని సంవత్సరాల నుంచి లేదు?
11-12 సంవత్సరం నుంచి వాటర్ సమస్య ఉంది. వాటర్ పూర్తిగా లేవు, వాటర్ పైప్ కనెక్షన్ లేవు. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే వైసీపీ అవని టీడీపీ అవని ఎవరు పట్టించుకోవడం లేదు. అందరికీ చెప్పాను. మన మామిడి గోవింద్ గారు వచ్చారు, నేను వాటర్ కాలువ చేస్తానన్నారు, వాటర్ ఇచ్చేస్తాను, బోర్ దవ్వేస్తాను అన్నారు, ఏటీ చేయలేదు. కాబట్టి మన మేడం గారు వచ్చారు జనసేన పార్టీ నుంచి, నేను వాటర్ ఇస్తామని మాట ఇచ్చారు. 2 రోజుల్లోపే వాటర్ ట్యాంక్ పంపించారు. ఈలోపు ఒక 40 కుటుంబాలు ఉన్నాయి. 40 కుటుంబాలకి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది.